మిమ్మల్ని అన్మ్యూట్ చేశాం సార్, చూడండి. పవన్ గారు.
రైట్ సార్, వచ్చింది.
Yes sir, yes, please welcome.
Right, thank you sir. ఎస్పెషల్గా నాకు నేను ఇచ్చిన పేషెంట్స్ ఒక రెండు టెస్టిమోనీస్ ఉన్నాయి సార్. నా పర్సనల్ టెస్టిమోనీ ఒకటి ఉంది. మేజర్గా ఏంటంటే మా మిస్సెస్కి ఇచ్చాను సార్. నాకు 44 ఇయర్స్, ఎటువంటి కాంప్లికేషన్స్ లేవు. అయినా నేను ఎప్పుడైతే ఐడి తీసుకున్నానో అప్పటి నుంచి నేను మా మిస్సెస్ రెగ్యులర్గా వాడుకుంటున్నాం. నాకు వచ్చిన ఫ్రీ ప్రోడక్ట్ మేజర్గా నేను వాడుకోవడానికే యూస్ చేసుకుంటున్నాను సార్. బయట ఇవ్వడం అనేది చాలా తక్కువ. ఎవరైనా పేషెంట్ వచ్చి ఏమైనా ఉంటే ఇస్తున్నాను. మేజర్గా నాకు వచ్చిన ఫ్రీ ప్రోడక్ట్ నేను మా ఫ్యామిలీ వాడుకుంటున్నాం. మా మిస్సెస్కి వచ్చిన రిజల్ట్ ఏంటంటే, యూజువల్గా మా మిస్సెస్కి ఎండోమెట్రియోసిస్ ప్రాబ్లం ఉందండి. అంటే గర్భసంచిలో పీరియడ్స్ వచ్చినప్పుడు విపరీతమైన పెయిన్ ఉంటుంది. యూజువల్గా ఎవరికైనా ఉంటుంది ఆ పెయిన్. కాకపోతే ఏంటంటే ఫస్ట్ 3 డేస్ బాగా ఎక్కువగా ఉంటుంది. First day, second day, third day కల్లా మ్యాక్సిమం తగ్గిపోద్ది ఆ పెయిన్. బ్యాక్ పెయిన్ కానీ మెన్స్ట్రల్ పెయిన్ కానీ తగ్గిపోతూ ఉంటుంది. అయితే మా మిస్సెస్ కంటిన్యూ ఉంటుంది అనమాట. 3 డేస్ కంటిన్యూస్గా విపరీతమైన పెయిన్ ఉంటుంది, బ్యాక్ పెయిన్ తట్టుకోలేదు. ఆ మ్యాక్సిమం ఫస్ట్ 2 డేస్ అయితే అసలుకి కనీసం బెడ్ నుంచి కూడా లేవదనమాట. ఆ రోజు మొత్తం ఇంట్లో ఫుడ్ గిడ్డు అంటే ఫస్ట్ డే మ్యాక్సిమం నేనే ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ డే మొత్తం ఇంట్లో పిల్లలకి కానీ అదంతా అట్లాంటి సిచ్యువేషన్ ఉండేది. మా మిస్సెస్కి ఏంటంటే ఇది ఈ BioCellix వాడిన తర్వాత ఒక 25 డేస్కి, 26 డేస్కి సైకిల్ వచ్చింది, మెన్స్ట్రల్ సైకిల్. వచ్చినప్పుడు ఏమైందంటే తనకి యూజువల్గా బ్లడ్ ఎలా అంటే రెడ్ కలర్లోనే థిక్ మెరూన్ కలర్లో బ్లడ్ వస్తుంది. మా మిస్సెస్కి ఫస్ట్ టైము బ్లాక్ కలర్ వచ్చిందండి బ్లడ్ బయటికి. బ్లాక్ కలర్లో వచ్చినప్పటికి ఫస్ట్ మా మిస్సెస్ అంటే భయపడింది. ఎప్పుడు నార్మల్గా రెగ్యులర్ కలర్లో కాకుండా ఇదేంటి బ్లాక్ కలర్లో వచ్చింది అని చెప్పేసి మా మిస్సెస్ నా మీద తెగ గొడవ చేసేసిందండి. నువ్వు ఏదో ప్రొడక్ట్ ఇచ్చావు, అది ఏదో అయింది నాకు ఎప్పుడు రెగ్యులర్గా ఉండేది, ఇప్పుడు తేడా కొట్టేసింది అని చెప్పేసి నా మీద ఎగిరేసింది. ఎగిరేసిన తర్వాత నువ్వు భయపడకమ్మా. ప్లస్ ఇంకోటి ఏంటంటే తను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పెయిన్ ఫస్ట్ డే ఉండేది కానీ సెకండ్ డే, థర్డ్ డేకి వచ్చేటప్పటికి మ్యాక్సిమం పెయిన్ తగ్గిపోయింది. ఎప్పుడైతే ఆ బ్లాక్ బ్లడ్ మొత్తం బయటికి వెళ్ళిపోయిందో సెకండ్ డే, థర్డ్ డేకి పెయిన్ తగ్గిపోయింది. సో ఆ పెయిన్ తగ్గింది చెప్తుంది. Plus at the same time ఇదేదో బ్లాక్గా వచ్చింది, నాకేదో తేడా కొట్టింది, నీ ప్రొడక్ట్ వల్లే తేడా కొట్టింది, పనికి మళ్ళీ అని తీసుకొచ్చి నాకు అంట కడతామని చెప్పి గొడవ పెట్టింది. సో నేనేం చేశానంటే నువ్వు ఆవేశపడబాకని చెప్పేసి నేను వాళ్ళకి ఈ మెన్స్ట్రల్ బ్లడ్ బ్లాక్ కలర్లో ఎందుకు వస్తుందని చెప్పేసి నేను గూగుల్లో సెర్చ్ చేసుకున్నాను. సెర్చ్ చేసుకున్నప్పుడు ఏమైందంటే యూజువల్గా బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఈ గర్భసంచిలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంటే, ఏమైనా చిన్న ఏమైనా వాల్కి లేయర్కి ఇంటర్నల్ ఎండోమెట్రియల్ వాల్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక కంప్లీట్ బ్లడ్ బ్లీడ్ అయితే కంప్లీట్గా వెళ్ళకుండా కొంత మిగిలిపోయింది ఏంటంటే ఆ వాల్కి అతకపోతుంది అంట సార్. అది మిగిలిపోయింది లాస్ట్లో ఏదైనా కొంత ఒక 1 ml, 5 ml, 1 ml, 2 ml మిగిలిపోతే వాల్స్కి అతకపోతుంటుంది.
అది వాళ్ళు అతకపోయి ఏమవుతుందంటే ఈ నెలలు గడిచే కొద్దీ అతకపోయి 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 కంప్లీట్ అది డెడ్ సెల్స్గా మారిపోయి బ్లాక్ కలర్లోకి మారిపోతుంది ఆ బ్లడ్ పైన లేయర్ మొత్తం.
ఓకే.
సో ఈ BioCellix ఇచ్చింది దానివల్ల ఏంటంటే పెయిన్ వాళ్ళకి 3 డేస్ అయినా కూడా కంట్రోల్ కాని పెయిన్ అట్లాంటిది ఇది ఎప్పుడైతే ఈ బ్లాక్ కలర్ మొత్తం ఫస్ట్ 2 డేస్లో మొత్తం బయటకు కొట్టే, ఈ వాడిన 26 డేస్ తర్వాత మెన్స్ట్రువల్ సైకిల్ వచ్చింది, బ్లాక్ బ్లడ్ మొత్తం బయటకు కొట్టేసింది సార్. దానివల్ల సెకండ్ టైం మళ్ళా నెక్స్ట్ మంత్ వచ్చే పీరియడ్ టైంకి నార్మల్ కలర్కి వచ్చేసింది. ఫస్ట్ డే మాత్రమే కొంచెం బ్యాక్ పెయిన్ ఉండేది, ఇంకా రెండో రోజు మూడో రోజు అసలు పెయిన్సే లేవు.
ఓకే.
నేను అది రీసెర్చ్ చేసుకున్న తర్వాత తను చెప్పిన తర్వాత తను కొంచెం రిలాక్స్ అయింది. అమ్మా నీకు ఆల్రెడీ ఇట్లా చెడు బ్లడ్ ఉంది, అది మొత్తం అతుక్కుపోయింది, అందువల్ల నీకు పెయిన్ వస్తుంది, దానివల్ల పీరియడ్ వచ్చినప్పుడు ఇప్పుడు అది మొత్తం కొట్టకపోయింది కాబట్టి నీకు పెయిన్స్ తగ్గింది అని చెప్పి క్లియర్గా చెప్పాను సార్. అప్పుడు తను హ్యాపీగా ఫీల్ అయింది. నాకు వచ్చిన ఫస్ట్ రిజల్ట్ ఏంటంటే వాళ్ళకి కంప్లీట్గా వాళ్ళకి ఎండోమెట్రియోసిస్ ఆ ప్రాబ్లం మొత్తం క్లియర్ అయిపోయి చెడు మొత్తం గర్భసంచిలోని చెడు మొత్తం బయటకు కొట్టేసింది. ఫస్ట్ బెస్ట్ రిజల్ట్ అది మా మిస్సెస్కి. పెయిన్స్ తగ్గిపోయి ఫస్ట్ డే వరకే కొంచెం పెయిన్ ఉండేది, ఆయన తన పనులు తను ఫస్ట్ డేనే తన పని తను చేసుకుంటూనే లైట్గా పెయిన్ ఉంటే ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకునేది.
ఓకే.
సో అది బెస్ట్ నాకు రిజల్ట్ బాగా అనిపించింది. సెకండ్ వచ్చేటప్పటికి నేను ఇచ్చిన పేషెంట్స్లలో నా పర్సనల్లీ నేను ఇచ్చిన పేషెంట్లలో ఒక క్యాన్సర్ పేషెంట్కి ఇచ్చాను సార్, సూర్యాపేటలో, సారీ జగ్గపేటలో క్యాన్సర్ పేషెంట్కి ఇచ్చాను. నా కింద డౌన్లైన్లో ఒక సార్ ఉన్నారు, ఆ సార్ వాళ్ళ రిలేటివ్ అనమాట. ఆయన ఇది వాడి 2 ప్యాక్స్ వాడారు అంతే, తర్వాత ఇంకా తీసుకోలేదు. ఇప్పుడు తీసుకుని 2 ప్యాక్స్ వాడి రీసెంట్గా విజయవాడలో చెకప్కి వచ్చినప్పుడు ఆ కీమోథెరపీ డోసేజ్ అనేది తగ్గించేశారు. ఆ డాక్టరే డైరెక్ట్గా తగ్గించేశాడు ఆయనకి. డైరెక్ట్. ఇంకోటి ఏంటంటే ఎనర్జీ లెవెల్స్ బాగా పెరిగినాయండి. ఆ కీమో ఇచ్చిన తర్వాత చాలా కంప్లీట్గా నీరసం అయిపోయి విపరీతమైన పెయిన్స్ ఉంటాయి బాడీలో.
ఓకే.
ఈ రెగ్యులర్గా యూజ్ చేసిన తర్వాత ఆయనకి ఏంటంటే ఈ 21 డేస్ 21 డేస్కి ఒకసారి సెట్టింగ్ ఒక కీమో ఇస్తారు యూజువల్గా. ఈ 21 డేస్కి కూడా ఏంటంటే వాళ్ళకి బ్లడ్ టెస్ట్ చేసి మళ్ళీ బ్లడ్ కౌంట్ కరెక్ట్గా ఉంటే మాత్రమే వాళ్ళకి కీమో ఇస్తారు. బ్లడ్ కౌంట్ కరెక్ట్గా లేకుండా హిమోగ్లోబిన్ కరెక్ట్గా లేకపోతే సెకండ్ కీమో ఇవ్వరు.
ఓకే.
మళ్ళీ బ్లడ్ పర్సెంటేజ్ బాగా పెరిగిన తర్వాత మాత్రమే మళ్ళీ రమ్మంటారు సెకండ్ కీమోకి.
ఓకే.
అట్లాంటిది ఇతనికి ఫస్ట్ 1 వీక్ ఇది వాడిన తర్వాత ఫస్ట్ 1 వీక్లోనే ఆ నీరసం తగ్గడం, పెయిన్ తగ్గడం, మంచిగా ప్రాపర్గా ఫుడ్ తీసుకోవడం అట్లాంటివి జరిగినాయి అని చెప్పేసి మా కింద మా డౌన్లైన్ అతను ఆ సార్ చెప్పారు.
ఓకే.
ప్లస్ ఇప్పుడు తర్వాత ఇప్పుడు రీసెంట్గా విజయవాడకు వస్తే డాక్టర్లు ఏమంటే కీమోథెరపీ ఇంత ముందు ఇచ్చిన డోసెస్కి ఇప్పుడు కొంచెం డోసెస్ తగ్గించారంట.
ఓకే.
డోసెస్ తగ్గించారంటే ఆల్మోస్ట్ ఏంటంటే కొంచెం కొంచెం రికవరీ అవుతుందని అర్థం.
ఓకే అండి.
సో ఆయన ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇదే ప్రోడక్ట్ మళ్ళీ మొన్న ఆయనకి ఫోన్ చేసి, నాగభూషణం గారు ఆయన పేరు, ఆయనకి ఫోన్ చేసి ఇప్పుడు మళ్ళీ ప్రోడక్ట్ ఇంకొక 2 బాక్సులు తెచ్చిపెట్టమని చెప్పేసి అడిగారంట రీసెంట్ మన విజయవాడ హాస్పిటల్ చూపించుకొని బయటకు వచ్చిన తర్వాత.
Okay sir. ఏ క్యాన్సర్ సార్ అయింది?
అదొక
ఏం క్యాన్సర్?
ఆ క్యాన్సర్ ఏంటనేది నాకు ఇంకా ఎగ్జాక్ట్ క్లారిటీగా చెప్పలేదు సార్. నేను ఆ పేషెంట్తో మాట్లాడలేదు యాక్చువల్గా. నేను ఆ నెంబర్ అడిగాను మా సార్ని కూడా. నెంబర్ అడిగాను కానీ నేను మాట్లాడిస్తాను సార్ అన్నారు. బట్ ఇంకా నాకు మాట్లాడివ్వలేదు.
ఓకే అండి. ఓకే.
మేబీ అతనికి వచ్చేటప్పుడు ఏం క్యాన్సర్ అనేది ఎగ్జాక్ట్గా నాకు కూడా ఐడియా లేదు సార్. నేను కనుక్కుంటాను అది కూడా. అది ఏ స్టేజ్ క్యాన్సర్, అసలు ఏం క్యాన్సర్ అనేది నేను ఆ డీటెయిల్స్ ఇంకా పర్టికులర్గా అడగలేదు.
ఓకే సార్. వీలైతే ఆయనతో ఒక వీడియో చేపించండి సార్.
మాట్లాడిస్తాను సార్ నేను. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు నాకు జగ్గయ్యపేటలో ఆయన ద్వారా నాకు ఖమ్మము, జగ్గయ్యపేట, కోదాడ ఆ ఏరియాలో నాకు పెద్ద టీం రాబోతుంది. ఎలాగో నేను వెళ్ళాలి. వెళ్ళి డెఫినెట్గా నేను పర్సనల్గానే కలుస్తాను ఆయన.
రైట్ సార్, రైట్ అండి. Thank you అండి పవన్ గారు.
Thank you sir, thank you.
Thank you, thank you very much. And.